మొన్న ఆదివారం నాడు ఉదయం 6 గంటలకి కసింకోటలో జగనన్న కాలనీ సమీపంలో ఒక ఇల్లు డిస్మాండిల్ చేయించారు సైట్ ఓనర్స్. దాని నిమిత్తమై ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వాళ్ళకి క్లియర్గా 1979లో రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉంది, దాన్ని లేదు అని చెప్పి కొంతమంది అపోహ క్రియేట్ చేస్తున్నారు. రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అనేది ఎవరు క్రియేట్ చేయలేదు, దాని తాలూకు కాపీ ఇది. కరెక్ట్ దీన్ని వెరిఫై చేసి మీడియా వారు అందరికీ సబ్మిట్ చేయండి. దీని నిమిత్తం మల్ల బుల్లిబాబు ల్యాండ్ను కబ్జా చేయడానికి ప్రయత్నాలు చేసినప్పుడు వీళ్ళు హైకోర్టుకి వెళ్ళి స్టేటస్ కో ఆర్డర్ తెచ్చారు. అది 9629/2020 ఆర్డర్ నెంబర్. ఆన్లైన్లో ఎవరు చెక్ చేసినా తెలిసిపోయింది. దాని తాలూకు ఆర్డర్ తాలూకు కాపీ దీన్ని కూడా అందరూ చెక్ చేయండి. దీని గురించి కూడా చెప్పడం జరిగింది. తర్వాత రెవెన్యూ వాళ్ళు వీళ్ళు ఇలాగా డిపెండ్ చేస్తారు ప్రాపర్టీని అని తెలియక లేఅవుట్ వేసినప్పుడు లేఅవుట్లో నార్త్ బౌండరీ వే కొండమ్మని చెప్పి ఆల్రెడీ ఆలే అఫీషియల్గా ఇవ్వడం జరిగింది. దీన్ని మనం ఆర్టీ యాక్ట్ ద్వారా 2022 సంవత్సరంలో ఆర్టీ యాక్ట్ ద్వారా అఫీషియల్గా తీసుకున్న కాపీ. దీన్ని కూడా ఇప్పుడు ఎవరు ఏం మ్యానిపులేట్ చేయడానికి కుదరదు. నెక్స్ట్ ఆర్టీ యాక్ట్ ద్వారా మనం ఎంఆర్ఓ ఆఫీస్కి, ఆర్డీఓ ఆఫీస్కి ఆర్టీ యాక్ట్లో పెడితే అందులో ఈ పూర్తిగా ఈ సోకాల్డ్ సైట్లో ఏ విధమైన కన్స్ట్రక్షన్ చేయడానికి అవ్వదు, కోర్టులో తేలి వరకు స్టేటస్ కోలో ఉంది. ఇందులో కట్టిన 20 పట్టాలని క్యాన్సిల్ చేసి వేరే దగ్గర సబ్స్టిట్యూట్ చేయడం జరుగుతుంది. ఇందులో ఏ విధమైన కన్స్ట్రక్షన్లు కట్టిన ఎడల వాటిని కంప్లీట్గా డిస్మాండిల్ చేసి ల్యాండ్ యాజ్ it ఈస్గా ఉంచుతామని హెచ్చరిక బోర్డులు పెట్టడము, ఆల్రెడీ పునాదులు కడితే తీయటం కూడా జరిగింది. కానీ మళ్ళీ మల్ల బుల్లిబాబు అనే వ్యక్తి ప్రోత్సాహంతో కొంతమంది అందులో కొంత కన్స్ట్రక్షన్లు కట్టడం జరిగింది. దాని నిమిత్తం గవర్నమెంట్ మారిన వెంటనే బాధితులు అందరూ గౌరవనీయులైన మన ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి, కొణతాల రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి విన్నవించడం జరిగింది. సార్ యాజ్ పర్ రూల్ ప్రకారం ఎలా ఉందో అలా ప్రొసీజర్ వెళ్ళి ఎవరు న్యాయమైన అర్హులో వాళ్ళకి న్యాయం చేయమని ప్రొసీడింగ్స్ చెప్పడం జరిగింది. కాకపోతే ఈ ఆదివారం నాడు రాత్రే వాళ్ళ గృహప్రవేశానికి ఆక మేఘాల మీద ప్రయత్నాలు జరిపే క్రమంలో బాధితులు కంగారు పడి ఆల్రెడీ 3 ఇళ్ళల్లో దిగిపోయారు. అన్న ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ 3 ఆల్రెడీ ఆక్యుపేషన్ జరిగిపోయాయి, నాలుగోది కూడా జరిగిపోతే మేము అన్యాయం అయిపోతాం ఒక ఆవేశంలో వాళ్ళు ఇల్లు పడగొట్టడం జరిగింది. దీన్ని రామకృష్ణ గారు ప్రోద్బలంతో చేశారు, వేగి పవన్ ప్రోద్బలంతో చేశారని చెప్పి అందరినీ మాట్లాడడం అన్నది సబబు కాదు. బాధిత కుటుంబం వాళ్ళకి జరిగిన అన్యాయ నిమిత్తం వాళ్ళు దీని మీద ఫైట్ చేశారు. దీన్ని ఎవరికి దీని తాలూకా ప్రభావాన్ని ఎవరి మీద చూపించడం అనేది ధర్మం కాదు. ఆ రోజు వైసీపీ నాయకులు సైట్ దగ్గరకు వచ్చి క్లియర్గా అన్ని ఆధారాలు, పర్మిషన్స్ అన్నీ ఉన్న ఇల్లును కొట్టేశారు కూటమి ప్రభుత్వం అని చెప్పారు. ఆ నాయకులందరూ వచ్చి వాళ్ళ దగ్గర ఏ పర్మిషన్స్ ఉన్నాయో చూపిస్తే బాధిత కుటుంబ సభ్యులు ఇల్లు మళ్ళీ కట్టేస్తారు, లేకపోతే వీళ్ళు వాళ్ళ భూమి మొత్తం కాంపన్సేట్ చేస్తారా ఈ నాయకులను అడుగుతున్నామండి ప్రెస్ మీట్లో.
మీ ద్వారా ఆ నాయకులందరినీ మేము ప్రశ్నిస్తున్నాం. రామకృష్ణ గారికి ఒక్క మచ్చ లేదండి ఈ రోజు వరకు. ఇన్నాళ్ళు ఆయన రాజకీయ జీవితంలో ఎక్కడ ఒక డాట్ ఎరగని నాయకుడు, ఆయన మీద కూడా డాట్ వేయడానికి ప్రయత్నిస్తున్నారంటే ఇంతకన్నా నీచమేముంటదండి? ఇది మేము ప్రెస్ మీట్ పెట్టి మీ ద్వారా ప్రతిపక్ష నాయకుల్ని, కబ్జా చేసిన వాళ్ళని అందరినీ ప్రశ్నిస్తున్నామండి. ఎవరికైనా రైట్ ఉంటే వాళ్ళకున్న అథారిటీని తీసుకొచ్చి చూపిస్తే సరెండర్ అవుతారండి అందరూ ఇక్కడ. ఇది ప్రెస్ మీట్గా అందరి మధ్య మేము పబ్లిక్గా ఇస్తున్న ఛాలెంజ్. దీనికి చేతనైతే ఆన్సర్ మాకు ప్రెస్ మీట్గా చెప్పినా పర్వాలేదు, డిబేట్కి ఆర్డీఓ ఆఫీస్కైనా పర్లేదు, ఎంఆర్ఓ ఆఫీస్ కైనా పర్లేదు, పోలీస్ స్టేషన్ కైనా పర్లేదు, మేము వస్తాము, వాళ్ళ పేపర్లు పట్టుకొని రమ్మనండి. రెవెన్యూ అధికారులు కానీ, పోలీసు వారు కానీ, పంచాయతీ వారు కానీ ఎవరో కూడా బాధితులకి ఈ రోజు వరకు న్యాయం చేయలేదు. మేము ఈ అన్యాయమైన వైసీపీ నాయకులనే కాదండి, ఈ అధికారులు కూడా ప్రశ్నిస్తున్నాం. మీరైనా స్పందించి త్వరగా వాళ్ళకి న్యాయం చేకూరుస్తారని ఈ మీడియా ముఖంగా మేము ప్రశ్నిస్తున్నామండి. నాయకులను ఒకరినే కాదు, మిమ్మల్ని కూడా ప్రశ్నిస్తున్నామండి.
జరిగిన వాళ్ళ సొంత స్థలంలో కట్టిన జాగాకి వాళ్ళు కూల్చుకుంటే దాని మీద కులాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయం చేయాలనే దురుద్దేశంతో వైసీపీ వాళ్ళు ఒక కమ్యూనిటీ ప్రత్యేకంగా వేరే కమ్యూనిటీని హింస పెడుతుందనే కార్యక్రమాన్ని హైలైట్ చేసే కార్యక్రమం చేశారు. ఇలాంటి రాజకీయాలు చేసుకోవడం మానుకోవాలని ఈ పత్రికాముఖంగా నేను తెలియపరుచుకుంటున్నాను. ఎందుకంటే ఆ సొంత జాగాలో ఇల్లు కట్టుకున్నప్పుడు వాళ్ళు ప్రతిఘటించడం కామను. దానికి వైసీపీ వాళ్ళకి పోలీస్ శాఖ అండదండలతో ఇలాంటి భూ కబ్జాలు కసింకోటలో చాలా జరిగాయి. కూటమి ప్రభుత్వం వచ్చాక అవన్నీ నిగ్గు తేలుస్తామని ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము తెలియపరచుకుంటాం. మళ్ళీ బుల్లిబాబు అనే వ్యక్తి ఈ కసింకోటలో చాలా భూ కబ్జాలు జరిగాయి. దీని మీద ఈ కసింకోట కూటమి నాయకులు ప్రతిఘటిస్తున్నారని, వాళ్ళ మీద కక్ష సాధించాలని పోలీస్ శాఖ వారిని అడ్డు పెట్టుకొని ఆయన అరాచకాలకి అడ్డు ఆపు లేకుండా పోయింది. కాబట్టి కూటమి ప్రభుత్వం దీని మీద తక్షణమే చర్య తీసుకోవాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము కోరుకుంటున్నాం.
మా ముగ్గురు అప్పచెల్లెళ్ళు ఎందుకు పనికి రాకుండా చేశాడు. భూమి అమ్ముకున్నదనేసి నన్ను ఇంట్లో నుండి దాన్ని ఊరికే తీసుకుని అమ్ముకునేదాన్ని, ఎంతో బాధపడేదాన్ని. అలాంటిది నాకు ఏమి లేకుండా చేశాను. ఇప్పుడు ఎవరికి ఏం చేస్తా తాగుతానన్నట్టుగా ఉన్నాను. నన్ను నాకు ఆస్తి అది లేదేమని. నా అమ్మ బాబు ఇంట్లోనే ఉన్నాను. నన్ను మా అత్తరికి కూడా భూమి అది లేదు. ఇలాగే బతుకుతున్నాము. ఎలా బతకడమైనా బతుకుతారన్న జరగాను. ఆడన్నీ తెలిసినోడే మమ్మల్ని ఎలా మాయ చేసిండు. తెల్లేనోడేం కాదు, అన్నీ తెలిసినోడే. పిన్నమ్మ పిన్నమ్మ అని పిలిచేవాడు, పిన్నమ్మ పిడకలెట్టాడు. ఏం చేస్తాం, నా ఉంది.